మన ఊరి వంట ఈరోజు ఆణిముత్యాలలో. మనము కూరలు చేసుకుంటాం. కూరలు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ బయటకు తీసి వేడి చేస్తాం. అసలుకి కూరలు ఉడకబెట్టినప్పుడే కొన్ని విటమిన్స్ పోతుంటాయి. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేస్తే ఇక దాంట్లో ఏం ఉండేది ఏముంటుంది? క్యాబేజీ ఈరోజు క్యాబేజీ తాళింపు. క్యాబేజీ, క్యారెట్ ఇలాంటి కూరలు వండేటప్పుడు 30% విటమిన్ ఈ నష్టం అవుతూ ఉంటుంది. ఈ విటమిన్ మనకు విషక్రిముల బారి నుండి కాపాడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ విటమిన్ చర్మ వ్యాధులు నయమవటానికి కూడా పనికొస్తుంది. ప్రతి పదార్థము ఉడకబెడితే నష్టం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కోడిగుడ్డు పైన పెంకు ఉంటుంది. కోడిగుడ్డు చాలా త్వరగా ఉడుకుతుంది. గుడ్డులో తెల్లసొన ఆల్టమిన్ వేడి చేసిన వెంటనే గడ్డగట్టి విటమిన్లను బయటకు పోకుండా కాపాడగలదు. అలా ఉడికిన గుడ్డులో విటమిన్లు నష్టాలు ఎంతగా ఉంటాయో ఆలోచిద్దాం. కాబట్టి ఉడకబెట్టిన కోడిగుడ్డే హెల్త్కు మంచిది. ఆమ్లెట్లు ఎక్కువ వేసేసుకుంటుంటారు రుచి కోసమని, కానీ ఆరోగ్యానికి ఉడకబెట్టిన గుడ్డే మంచిది. క్యాబేజీ తాళింపు. మనము చాలా వరకు పోషక విలువలు పోకుండా కూరని వండుకోవాలి. క్యాబేజీని బాగా కడిగేసి మామూలుగా కుక్కర్లో వేసారనుకో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టేసి పోపు వేసి పోపులో కొంచెం నూనె వేసి నూనెలో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, పచ్చెనగపప్పు మినపప్పు కొంచెం వేసుకోండి ఎక్కువ. వేరుశనగపప్పు వేసుకునే వాళ్ళు ఉడకపెట్టి శనగపప్పు వేసుకుంటారు, జీడిపప్పు వేసుకునే వాళ్ళు ఉండరు. టేస్ట్ని బట్టి మీ టేస్ట్కి ఏది ఇష్టమో వాటిని వేసుకోవచ్చు. ఈ తాళింపుని ఉడకబెట్టిన క్యాబేజీని తాళింపులో ఫ్రై చేసి కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. దాంట్లో కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పచ్చి తురుము వేసుకున్నా కూడా కూర చాలా టేస్టీగా ఉంటుంది.
మన ఇళ్ళల్లో సాధారణంగా మనం చేసుకునే పొడులు, కారపొడులు, కొబ్బరి పొడి, తినే శనగపప్పు పొడి ఇవి ఉంటాయి. ఈ తాళింపు కొంచెం వేయించినాక, ఎక్కువ వేయించకాకండి, ఉడుకుంది కదా, పోషక విలువలు మరీ పోతాయి. ఈ పొడిని చల్లుకొని దించేసుకోవటమే. ఇది ఏదైనా కూర తాళింపు, ఏదైనా పప్పులుసు, ఏమన్నా పులుసు కూరలు, రసంలోకి అన్నిట్లోకి ఈ తాళింపు నంచుకొని తినవచ్చు. చపాతీకైతే చాలా బాగుంటుంది ఈ తాళింపు. ఫ్రై చేసిన క్యాబేజీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరము లేదు. హెల్త్కి, చర్మ సౌందర్యానికి చాలా మంచిది క్యాబేజీ. క్యాబేజీ ఎక్కువ వాడరు, కానీ క్యాబేజీని మన ఆంధ్రప్రదేశ్లో తక్కువగా వాడుతుంటారు. ప్రతి ఒక్కరూ క్యాబేజీని తెచ్చుకొని చక్కగా తాళింపు చేసుకొని తినవచ్చు. పప్పు, పెసరపప్పు వేసుకొని పప్పులా వండుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఈ ఫ్రైని చేసుకోవచ్చు. మన ఊరి వంటని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆణిముత్యాలను.